ధ్యానం చేసి ద్వితీయ మనసుతో బంధమును పూర్తిగా తెంపిన వారు మళ్ళీ మనసుకు ఎప్పటికీ బందీ కారు అని కృష్ణుడు అంటాడు భగవద్గీతలో. ఎందుకు అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి తన ధ్యాసను ద్వితీయ మనసులోని డి నుండి తెంపుకొని జి అంటే ధ్యాన కోరిక ద్వారా హృదయానికి బందీ అయి ఉంటుంది. కాబట్టి ఎలాగైతే ఏబిసి డి మరియు ఈల ద్వారా ప్రాపంచిక అనుభవాలు పొందుతూ ఆ ప్రాపంచిక అనుభవాలు పొందడమే ఒక వ్యసనంగా మారిపోయినప్పుడు అది డికి బానిసగా మారిపోతుందో, అలాగే ఏబిసి ధ్యాన కోరికతో ధ్యానం చేస్తూ చేస్తూ డిని విడిచి హృదయానికి బందీ అయిపోతుంది. అలా జరగడం కూడా ధ్యాన వ్యసన పర్యవసానమే. కానీ అది ఆరోగ్యకరమైన పరాధీనత లేని అంతులేని శాంతి మరియు ఆనందం ఇచ్చేది. బిలోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలకి అనుగుణమైన కోరిక ద్వితీయ మనసులోని డిలో ఏర్పడుతుంది. ఆ కోరికతో ప్రాపంచిక ఆత్మ చేసిన ప్రయత్నం వల్ల ఓటమి కానీ గెలుపు కానీ పొందుతుంది. ఓటమి లేదా గెలుపు అనుభవాలకు అనుగుణంగా ద్వితీయ మనసులోని డిలో అనుభవ సమాచారం మరియు కోరికలు రాయబడతాయి. ద్వితీయ మనసులోని డిలో అలా రాయబడిన వాటికి అనుగుణంగా బిలోని అంటే ప్రాథమిక మనసులోని జీన్స్ ఆఫ్ చేయబడతాయి. అంటే బి డికి అనుగుణంగా మారిపోతుంది. అంటే మొదట బి తనకు ప్రతిరూపమైన డిను ఏర్పరిచే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రకృతి సహకారం ఉండడం వల్ల లేదా లేకపోవడం వల్ల గెలుపు లేదా ఓటమి అనుభవాలు కలుగుతాయి. వాటితో సమాచారం మరియు కోరికలు కూడా అందుకు అనుగుణంగా ద్వితీయ మనసులోని డిలో రాయబడుతుంది. తర్వాత బి డికు ప్రతిరూపంగా మారిపోతుంది. కాబట్టి ఏబిసి నుండి విడిపోయిన డితో పాటు ఈ మరియు శరీర బంధం తెగిపోతుంది. ఎందుకంటే శరీరం ఉన్నట్లు తెలిసేది కూడా డి మరియు జ్ఞానేంద్రియముల ద్వారానే కదా. తర్వాత సి మరియు బిలు కూడా ఏబిసి నుండి విడిపోయి ఏ ఒంటరిగా మిగిలిపోతుంది. అలాంటి వారు మరణానికి కూడా భయపడరు. ఎందుకంటే భయం అనేది మనసులో ఉండే భావం కాబట్టి. పునరుత్పత్తి ఉండదు కాబట్టి ప్రాణశక్తికి మనసుతో కూడిన పునర్జన్మ ఉండదు. మనిషిలోని ప్రాణశక్తికి ప్రాథమిక మనసుతో కూడిన పునర్జన్మ అంటే అతని సంతానమే. అతని ప్రాణశక్తి ఒంటరిగా అతని సంతానానికి వెళ్ళదు. ఇద్దరి భార్యాభర్తల స్వభావాల కలయికతో మార్పు చెందిన ఇద్దరి బీలను కూడా వెంట తీసుకుని వెళ్తుంది. ఆ ఇద్దరి బిల కలయికతో ఏర్పడిన కొత్త బి అనేది వారు వారి సంతానానికి ఇచ్చే నిజమైన స్థిరాస్తి. కాబట్టి ఆరోగ్యమైన బిను ఇవ్వడం తల్లిదండ్రుల బాధ్యత. ఆరోగ్యమైన బి అంటే 6 చెడు గుణాలు కనిష్ట స్థాయిలో ఉన్న మనసు.
ఆ ఇద్దరు వారి బిలను కనిష్ట స్థాయికి తీసుకుని రావాలంటే వారికి ధ్యానం అవసరం. ఏబిసి ద్వితీయ మనసును అంటే సి ప్లస్ డిలను విడిచిపెడితే అది దానికి ప్రపంచంలో నుండి మరణం, పట్టుకుంటే ప్రపంచంలో జననం అంటాడు భగవద్గీతలో. అంటే శక్తి పదార్థం నుంచి విడిపోవడం మరణం, పదార్థంలో శక్తి ప్రవేశించడం శక్తికి జననం. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.